అయ్యా. ఓ మీ డాడీ పేరు చెప్పినా వరంగల్ అంతా తెలుసా యశ్వంత్? ఆ పెద్ద ఊరేనా వరంగల్? కామెంట్లో కామెంట్లు లేటుగా వస్తున్నాయి సార్ మీకు, అందుకే. అవునా, నువ్వు టైప్ చేస్తే కదా. తాగుతూ మాట్లాడుతున్నాను, తాగుతూ టైప్ చేస్తున్నారా సిస్టర్? ఎలా అంటే ఒక చేత్తో తాగుతూ ఒక చేత్తో టైప్ చేస్తున్నారా? వరంగల్ మొత్తం పెద్దది సార్. మరి అంత పెద్ద ఊర్లో నీ నీ పేరు చెప్పి చిన్న అంటేనే కనుక్కుంటారా అంటున్నా. అవును, భలే టైప్ చేస్తున్నారు మీరు సిస్టర్. లింగంపల్లి వీరాస్వామి బావగారు నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ బావా. Thank you, thank you so much Veeraswamy. మీకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్ వీరాస్వామి, బాగున్నావా? ఏం చేస్తున్నావు వీరాస్వామి? జై హనుమాన్. ఎస్ ఎస్, జై శ్రీరామ్, జై హనుమాన్ యశ్వంత్. సరే, విజయవాడకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వరంగల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా టిఫిన్ ఏమన్నా ఒకసారి తింటా. అప్పుడు అడుగుతా, వరంగల్లో తొంభై ఐదు మందికి లీడర్ చిన్న తెలుసా అని యశ్వంత్. ఎందుకో కనుక్కోరు సార్, ప్రతి ఒక్కరూ తెలుసు, నేను అక్కడ ఉన్నదే ఇక్కడ తొంభై ఐదు మంది మేము తప్ప ఎవరు లేరు. తొంభై ఐదు మంది చిన్న అని లీడర్ అని చెప్పండి సార్, డైరెక్ట్ మా ఇంటి బండి మీద దింపు దింపిపోతుంది. అవునా, మీ ఇంటికేమీ రాను కానీ ఒకసారి టిఫిన్ ఎన్నో ఒకసారి టిఫిన్ అయితే తింటా, అప్పుడు అడుగుతా చిన్న తెలుసా, తొంభై ఐదు మంది లీడర్స్ చిన్న అడుగుతా. ఓకేనా యశ్వంత్? నేను ఛాయ్ తాగు తాగుకుంటూ టైపింగ్ చేసుకుంటున్నా, టైపింగ్ టైపింగ్ చేసుకుంటూ ఉంటున్నావు. ఓ, నువ్వు కూడా తాగుతున్నావా? మరి మీరు తాగుతున్నారు, నాకు నన్ను పిలిచరా మీరు? Jayalakshmi sister Yashwant fourteenth like చేశాను బావా, thank you Veeraswamy. Lingampalli Veeraswamy, ఏ ఊరు నుంచి మీరు వీరాస్వామి గారు?
మా గల్లీకి నేను ఒక్కడైనా లీడర్, తొంభై ఐదు మంది ఉన్నారు. ఊర్లో పెద్ద పెద్ద సిటీలు మీ మొక్కలను తొంభై ఐదు మంది చూస్తాను, చాలామంది ఐదుగురు ఉన్నారు. అవునా యశ్వంత్? మీకు అలవాటు లేదు కదా బ్రదర్? అవును అలవాటు లేదు సిస్టర్, బట్ ఒక మాట కూడా చెప్పలేదే మీరు యశ్వంత్. జయలక్ష్మి సిస్టర్, యశ్వంత్ అనుకుంటూ ఉంటాడు సిస్టర్, నేను అడిగితే తనకు ఏడ తక్కువ వస్తుందో అని. అంతే కదా యశ్వంత్? కరెక్ట్గా తొంభై ఐదు మందికి చేసిండాడు. మళ్ళీ నేను తొంభై ఆరో మందిని వెళ్తే గినాక మళ్ళీ నా కోసం పెట్టాలి కదా. Tea tea or coffee or పాలు, టీ కాఫీ ఆర్ పాలు. పిలిచకపోతే పాయ్. ఏం చేస్తున్నావు కార్తీక? మీకంటే ఎక్కువ లేదు సార్, తీసుకోండి. మరి పిలిచనే పిలిచలేదే. ఓ శాంతి, చిచ్చ చిచ్చర పిడుగు అక్కడ బ్రదర్. చిచ్చర పిడుగు అక్కడ బ్రదర్. ఓ యశ్వంత్ చిచ్చర పిడుగు అంటారు జయలక్ష్మి సిస్టర్.